కొన్నిసార్లు మా పిల్లలు ఒకేసారి ముగ్గురు ఒకటే నేను వాళ్ళకి చేయాలని ఆశపడతాను, ముగ్గురు నా ఒళ్ళో కూర్చోవాలనుకుంటున్నాను. నేను అంటాను, నాకు రెండే చేతులు రెండే కాళ్ళు ఉన్నాయి, I wish I had more, నాకు ఎక్కువ ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఒక్కొక్కసారి మా పిల్లలు తినిపించమంటారు, నాకు రెండు చేతులు పనిచేయవు కదా, కుడి చేతితోనే తినిపిస్తాం. సరే మా చిన్న పిల్లలు ఇద్దరికి తినిపిస్తా ఉన్నా, ఇటు ఒక పాపను అటు ఒక పాపను పెట్టుకొని తినిపిస్తా ఉంటే మా రెండో పాప అంటుంది నాకే తినిపించు మమ్మీ అంటుంది, మూడో పాప అంటుంది నాకే తినిపించు మమ్మీ అంటుంది. ఇంత లోపల మా మూడో అమ్మాయికి చాలా ఐడియాలు వస్తూ ఉంటాయి. తను అనింది, మమ్మీ నీలాగే ఇద్దరు మమ్మీలు ఉంటే ఎంత బాగుండు, నాలాగే ఉండాలంట, మా ఇంట్లోనే ఉండాలంట, కొంచెం కూడా డిఫరెన్స్ ఉండకూడదంట. అప్పుడు నేను అక్కతో నిన్ను షేర్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు కదా మమ్మీ, నాకు ఉంటావు అక్కకు కూడా ఉంటావు కాబట్టి, అంటే డబుల్ యాక్షన్లో నేను ఉండాలన్నమాట కోరుకుంటా ఉంది. చూడండి, కొన్నిసార్లు ఎవరైనా ఒకరికి మనం దగ్గరగా ఉంటే ఇంకొకరికి ఉండలేము, అదే సమయంలో మనం దగ్గరగా ఉండలేము. కానీ కానీ మన దేవునిలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే he can be close to each and every one of us at the same time. నాకు దగ్గరగా ఉన్న దేవుడే మీకు దగ్గరగా ఉండేవాడు, నన్ను హత్తుకున్న దేవుడే మిమ్మల్ని హత్తుకునేవాడు, నన్ను ఆదరించే దేవుడే మిమ్మల్ని ఆదరించేవాడు, నాతో మాట్లాడే దేవుడే మీతో మాట్లాడే దేవుడు. ఒకే సమయంలో ఒకే కాలంలో అందరితో చాలా దగ్గరగా ఉండగలిగిన గొప్ప దేవుడు మన దేవుడు. హల్లెలూయా. అందుకే మన దేవునికున్న పేరేంటంటే నిజముగా మొరపెట్టు వారికి ఆయన సమీపముగా. ఎంత సమీపంగా ఉంటావయ్యా అంటే నువ్వెంత సమీపంగా కోరుకుంటావో అంత సమీపంగా నీకు. ఒకవేళ దేవుడు నీకు దూరంగా ఉన్నాడని నీకు అనిపిస్తుందంటే ఆయన నీకు దూరంగా జరిగిపోలా, నువ్వు ఆయనకు దూరంగా జరిగిపోయావు అనమాట. అర్థమవుతుందండి? కొన్నిసార్లు కొంతమందిని గురించి మనం బాధపడతాం, ఒకప్పుడు చాలా క్లోజ్గా ఉన్నారండి, కానీ ఇప్పుడు అంత క్లోజ్గా ఉండట్లేదండి. మనం ఎవరినైనా బాగా ప్రేమిస్తే ఒక టైంలో మనకి చాలా సన్నిహితంగా ఉండి కొన్ని కారణాల చేతో వాళ్ళ బిజీ లైఫ్ని బట్టో కొంచెం దూరం అయ్యి మునుపటిలాగా ఎక్కువగా మాట్లాడుకోలేకపోతా ఉంటే బాధ అనిపిస్తూ ఉంటుంది కదా. ఒకప్పుడు చాలా క్లోజ్గా, ఒకప్పుడు చాలా మంచి స్నేహితులమండి, ఒకప్పుడు అన్నీ పంచుకునే వాళ్ళమండి, ఈ మధ్య ఎందుకో డిస్టెన్స్ వచ్చేసిందండి, ఈ మధ్య గ్యాప్ వచ్చేసిందండి, ఈ మధ్య ఎక్కువ కమ్యూనికేట్ చేసుకోలేకపోతున్నామండి అని అనిపిస్తాం. మనుషులు దూరం అయితే వాళ్ళు నిజంగా దూరం అవుతారేమో కొన్ని కారణాల చేత, కానీ దేవుడు దూరం అయ్యాడని నీకు అనిపిస్తుందంటే ఆయన వెళ్ళల దూరంగా, నువ్వు వెళ్ళిపోయావు దూరంగా. లోకాన్ని ప్రేమించి లోక ఆకర్షణలకు లోనై ఈ లోక స్నేహాలతో, లేదంటే సెల్ ఫోన్తో బిజీ అయిపోయి, నీ ఉద్యోగంతో బిజీ అయిపోయి, నీ బాధ్యతలతో బిజీ అయిపోయి, నీవు నేను డిస్ట్రాక్ట్ అయిపోయి దేవునికి దూరంగా వెళ్తాం. కానీ ఆయన మనకి ఎప్పుడు కూడా సమీపంగానే ఉండాలి అని ఆశపడే దేవుడు. హిజ్కియాను